గంగాధర్ నామధేయస్య, వనిత నామధేయస్య, వంశీకృష్ణ నామధేయస్య, రమ్య నామధేయస్య, అరుణ్ కుమార్.
వనిత, వంశీకృష్ణ, రమ్య, అరుణ్ కుమార్.
ప్రతిష్ఠ అయినాక అందరి పిల్లలకి మీరు ఆశీర్వచనంగా ఉపయోగించుకోండి. 22 తారీఖు నాడు మనం దీపావళిలాగా మన ఇంటిని దీపాలంకరణ చేసుకుంటే, ఎందుకంటే మన దివ్యమైన రామ మందిర నిర్మాణం జరిగింది. 22 ప్రాణ ప్రతిష్ఠ.
ఇందులో ఇంకెక్కువ తయారు చేసి
ఇది గుళ్ళు.
ఆశీర్వాదం.
శ్రీరామ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
చెప్పండి, విశిష్టత
ఇక్కడ ఇది మొత్తం మందిరం నిర్మాణం.
ఉమాశంకర్ గార్డెన్ కానీ, డాక్టర్ శంకర్ హాస్పిటల్ కానీ మన సైడే, అటుపక్క సైడ్ వేరే టెంపుల్, వేరే టెంపుల్.
వేరే బ్యాచ్ క్లియర్ కట్ వివరణ. అక్కడ నుంచి మనకు సెయింట్ మేరీ స్కూల్, మళ్ళీ అక్కడ నుంచి మన
అది గాంధీ గౌతమ స్కూల్ చౌరస్తా నుంచి,
గౌతమ స్కూల్ ఆక్స్ఫర్డ్ స్కూల్ నుంచి మళ్ళీ
చౌరస్తా నుంచి, ఈ ఆలయం.
ఎక్కువ దీపాలు వెలిగించాలి.
ఓకే.
దీపోత్సవ కార్యక్రమం.
దీపావళి తిరుగా.
దీపావళి.
అదే, అదే. ఓకే.
ముగ్గులతో కూడా దీపావళి చేయాలండి.
తయారు చేసుకొని ఉంచుకోండి.
చేస్తా, చేస్తా.
ఈ అక్షత అంటే తరగనిది, పెరిగేది, అభివృద్ధి. కాబట్టి మీ గల్లపెట్టె ఎక్కడ ఉందో మీ ధనం లక్ష్మీ క్షేత్రం.
లక్ష్మీ క్షేత్రం.
తెచ్చేసుకుంటా.
22 దాకా దేవుని గుడిలో.
ఓకే.
అదే.
జై శ్రీరామ్.
సాయి. ఇప్పుడు ఎంతమంది రాలేదు?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు ఇటు రండి గురు స్వామి, గురు మీరు రండి, ఇటు సైడ్ రండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వారు ఈరోజు మౌనవ్రతం 6వ తేదీ వరకు మన ఉపాధ్యక్షులు G24 Telugu news వస్తుంది.
వస్తున్నా వస్తున్నా.
నూరా నూరా.
అయ్యో.
రేవతి ఉండండి.
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా ఇట్లా రామ మహామంత్రం 13 సార్లు లేదా 108 సార్లు మీ ఓపిక, అక్కయ్య ఓపిక చదవండి. 22 దాకా. 22 మధ్యాహ్నము టీవీలో వస్తుంది. మీరు స్క్రీన్ ఎక్కడన్నా ఏర్పాటు చేయండి, మీ అంతా మీ చేతి.
ఈ అయోధ్య నుంచి వచ్చిన యొక్క అక్షంతలమ్మ టీవీలో అక్కడ చూసి ఉంటారు ఆల్రెడీ. కాబట్టి అక్షంతల్ని
అక్షింతలు అర్థం అది నై తత్పురుష సమాసం అంటారు.
ఈ శుభకార్యాలు జరిగినప్పుడు వాటిని ఉపయోగించాలి. తర్వాత ఆ రోజు అయోధ్యలో 22వ తేదీ నాడు బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ. ఆ ప్రతిష్ఠ రోజున ఉదయం 10 గంటల నుంచే మనం దేవాలయం వెళ్ళాలి. దేవాలయంలో అనేక రకాల కార్యక్రమాలు, అక్కడ స్కీమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడే ప్రత్యక్షం చూస్తాం. సాయంత్రం ఏమో సూర్యాస్తమయం తర్వాత 5 దీపాలు తక్కువ కాకుండా మొత్తం.
ముక్తరూపదేవ మంగళం మంగళం. ఓం నమః శివాయ మంగళం, నమః శివాయ మంగళం. మంగళం ఓంకార మంగళం, పాదబిందురహిత పరబ్రహ్మ మంగళం. ఓ మంగళం ఓంకార మంగళం, ఓ ఆంజనేయ మంగళం, అరవింద నగరు వాసాంజనేయ మంగళం, అందాల తండ్రి స్వామి ఆంజనేయ మంగళం, శ్రీరామదూత స్వామి చిద్విలాస మంగళం, సీతా విధేయ తండ్రి చిరంజీవ మంగళం, మంగళం మంగళం.
ఈ జిడిగ పురుషోత్తం గారు నిజంగా మన దేవాలయం నుంచి తీసుకెళ్లాలనే సంకల్పం వారికి, అశోక్రావుకు నిజంగా కలగడం మనందరి అదృష్టంగా నేను భావిస్తూ, ఈ కార్యక్రమానికి మన జిడిగ పురుషోత్తం గారు కూడా ప్రతినిత్యం మన కార్యవర్గ సభ్యులు లెక్కనే మనతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ అక్షంతల కార్యక్రమం మనకి గుడి ప్రతిష్ట, అక్షంతల ప్రతిష్ట చెప్పిండు. ఈ అక్షంతలు ఏంటంటే మనం ఇండ్లలో ఉంచుకొని
అందులో భాగంగా ఆ కమిటీ సభ్యులు మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్త శ్రీ జిడిగ పురుషోత్తం గారు మాకు ఈ యొక్క అక్షంతల కార్యక్రమంలో, వితరణ కార్యక్రమంలో మాకు ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించారు. దానికి మేము ఎంతో మహద్భాగ్యంగా భావిస్తున్నాము. ఇలాంటి అవకాశం
తీవ్రమైనటువంటి కోరికను మరి ఈ సంవత్సరం ఈ జనవరి నెలలో మరి 22వ తారీఖున మరి ఆ కల సాక్షాత్కారం అవుతున్నటువంటి శుభవేళ మనందరికీ మరి ప్రతి ఇంట్లో కూడా కళ్యాణ సంతాన అన్ని రకాల శుభ కావాలని ఒక తోడు, మనం ఏదైనా తోడు అనేది కోరుకుంటాం. మరి మన పాలల్లో కూడా పెరుగు కావాలంటే మన ఇంట్లో అయిపోతే పక్కింట్లోకి వెళ్ళి తోడు తీసుకుంటాం. మరి సాక్షాత్తు మరి మంగళ వాయిద్యాల మధ్య మరి చక్కగా మీ అందరూ లక్ష్మీ స్వరూపమైన మాతలు, ప్రేమగల హృదయాలతోటి వచ్చినటువంటి పురుషోత్తములు, పురుషులు అందరూ కలిసి మనకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలు అందరూ కలిసి ఈ యొక్క శుభమైనటువంటి మంగళకరమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరూ మరి అందరికీ కూడా కృపా కటాక్షాలు లభించాలని మరి అభయాంజనేయ స్వామి శ్రీరామ సేవకుడు రామదూత ఆంజనేయ స్వామి ఆలయం మనమిది. ఇక్కడ నుంచి ఆయన పాద పద్మాల నుంచి మీరందరూ ఎంతో భక్తి ప్రవృత్తులతో ఈ కార్యక్రమానికి ఉదయమే లేచి మరి చక్కగా ముగ్గులు వేసుకొని రెడీ అయ్యి కొన్ని మధురమైనటువంటి సన్నివేశాలు జ్ఞాపకం వస్తాయి. అట్లా మధుర మంజులంగా మనం ఈ ఆలయంలో మనం ఎన్నో మరి భోజనాలు చేసుకున్నాం, ప్రార్థనలు చేసుకున్నాం, కీర్తనలు చేసుకున్నాం, సంతోషాలు పంచుకున్నాం. మరి అదేవిధంగా ఈరోజు మరి ఆదర్శ పురుషోత్తముడు ప్రపంచమంతా విశ్వమంతా ఎలుగెత్తి చాటే మరి ఈ యొక్క శ్రీరామ
3000తోని ఇవ్వాలి. అయితే కొన్ని పడుతున్నారు, ఇంకో కొన్ని ఒక 2 గ్రాములన్నీ పట్టాలి. ఇట్లా ఇంకోటి చిన్నది బోల్, ఒక చిన్న బోల్ తీసుకొని ఒక పళ్ళెం లోపల చుట్టూ పువ్వులు పెట్టుకొని మధ్యలో దాన్ని పెట్టుకొని కొద్దిగా దాన్ని గంధం బొట్లు పెట్టుకొని దానిలోంచి మనం ఇస్తే ఎక్కువ అందరికి అక్షంతలు కల్పిస్తుంటాయి ఇవ్వడం.
ఇస్తా. అదే ఇస్తా, ఇప్పుడే ఇస్తా.
ఇది ఒక పద్ధతి. ఒకటి గడప లోపలికి వెళ్ళాలి, 5 మంది తప్పనిసరిగా ఉండాలి.
రమ్మను.
ఈ యొక్క కలశము 5 మంది పాంప్లెట్లు ఒక్కడే ఉంటాయి, ఒకడు 5 మంది తప్పనిసరిగా ఉండాలి.
ఆహా! ఆహా! ఐదుగురుండాలి.
5 మంది ఎందుకు?
ఆ!
పంచ పాండవులు, హిందువులకు 5 మానబిందువులు, భూమాత, మాత, గోమాత, మఠ మందిరము, ధర్మ గ్రంథాలు, ఈ 5 మానబిందువులు.
గోమాత.
అదే 500 సంవత్సరాల యొక్క చరిత్ర పోరాటం.
ఫోన్ చేస్తున్నా.
బట్ అందుకే 5 దీపాలు వెలిగించాలి. 5 దీపాలు, 5 మంది వెళ్ళాలి, పంచ పాండవులు, పంచభూతాలు, ఆ తర్వాత మన 5 మానబిందువులు. కాబట్టి 5 మంది కలిసి తప్పకుండా వెళ్ళాలి, గడప లోపలికి వెళ్ళాలి. ఒక బ్యాచ్ ఏమో ఇట్లా 5 మంది ముందు వెళ్ళాలి, అంతకన్నా ముందు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళి ముందలు ఆ ఇళ్ళన్నీ కూడా తయారు కావాలి. మన ఇంట్లోకి అక్షంతలు వస్తున్నాయి ఇంకొక 10 నిమిషాల్లో. మీరు ఒక పల్లెంలో ఆరతి, ఆ తర్వాత కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు కలుపుకొని రెడీ పెట్టుకోండి అని చెప్పేసి మనం రెడీ చేస్తూ వెళ్ళాలి. 5 5 ఇళ్ళను రెడీ చేస్తూ పోవాలి. ఎందుకంటే మనం అక్కడికి రెడీ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం, ఒక ఇంటికి వెళ్ళేసి ఆ 2 ఇళ్ళు రెడీగా ఉంటాయి, ఇక్కడ మన టైం అయిపోయిందని పోతాం. అట్లా పోవద్దు, వాళ్ళు బాధపడతారు. కాబట్టి మనం 2 తయారు చేయాలి అంతే. ఈ రోజుకి క్లోజ్, మళ్ళీ రేపు అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్. ఒకటి రేపు వస్తామని చెప్పి వెళ్ళాలి వాళ్ళకి, రేపు అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అట్లా మనం అక్షంతల్ని అందరికీ వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళాలి. ఇంకా వెళ్ళగలిగితే వాళ్ళ పూజా మందిరం ఉంటుంది కాబట్టి ఆ పూజా మందిరం దగ్గర వాళ్ళకు అక్షంతలు ఆ వాళ్ళ వెళ్ళి దాటిని జాగ్రత్తగా దాచిపెట్టుకోమని చెప్పాలి. అక్షంతలను తరగనివి, అక్షంతలు పెరిగేటివి, క్షీణించనిది, మన యొక్క ఆయుష్ కానీ అన్నీ పెరుగుతాయి. అందుకే అక్షంతల్ని వాళ్ళ గల్లపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని కొన్ని అక్షంతలను, కొన్ని ఏమో వాళ్ళ దాచిపెట్టుకునే దగ్గర పెట్టవచ్చు. ఆ తర్వాత కొన్ని ఏమో మనము బంగారం దాచిపెట్టుకునే దగ్గర పెట్టవచ్చు. బంగారం కంటే విలువైనటువంటిది ఏదైనా పెరగాలి కదా, బంగారం పెరగాలి, అన్నీ పెరగాల. కాబట్టి స్పర్శతోని, రాముని స్పర్శతో వచ్చినాయి కాబట్టి అన్నీ మనకు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని. అందుకే చిన్నపిల్లల యొక్క పుట్టినరోజు కానీ, శుభకార్యాలు కానీ, మనకన్నా చిన్నవాళ్ళు కొత్త దంపతులు మనం వెళ్ళినా వాళ్ళు మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి వేయడం కానీ, ఇవన్నీ చేయడానికి అక్షంతలు ఉపయోగించాలి. ఆ తర్వాత మళ్ళీ మనం ఈ అక్షంతల్ని డబ్బులు ఎప్పటికి కొంచెం ఇంటి కోసం ఇవి అక్షంతలు, ఇంటి కోసం ఈ అక్షంతలు. కాబట్టి మనము ఈ అక్షంతల్ని జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. దేవాలయానికి మాత్రం ఆ రోజు వెళ్ళాలి. అందరం 10 గంటల నుంచి దేవాలయంకి వెళ్ళాలి. మధ్యాహ్నం 1 గంట దాకా అక్కడ స్క్రీన్ పెడతారంట మన దేవాలయంలో, అది అక్కడ చూడాలి. సాయంత్రం సూర్యాస్తమైన తర్వాత 5 దీపాలు వెలిగించాలి. 5 5 5 అట్లా దీపోత్సవ కార్యక్రమం చేయాలి. దీపోత్సవమే, దీపావళి పండుగ కాదు. దీపావళి పండుగ రోజు దీపాలు ఎట్లా వెలిగిస్తే మనం దీపాలు వెలిగించాలి, కానీ టపాకాయలు కాల్చొద్దు.
పెద్ద పెద్ద ఊరేగింపులు చేయకూడదు ఆ రోజు. కేవలం ఈ పండుగ మాత్రమే మనం చేసుకోవాలి. ఈ ఇంటికి వెళ్ళినప్పుడు ఐదు మంది ఐదు మంది కలిసి వెళ్ళడం వల్ల ఇప్పుడు మనం ఎక్కువ మంది ఉన్నాం, ఈ పాటికి గల్లీ అయిపోతుండే, కానీ ఐదు మంది ఒకేసారి వెళ్తున్నాం. అట్లా ఇంకోటి ఏంటంటే, ఉదాహరణకు వీళ్ళు ఇంటికి వచ్చారు, మనం కాలినడకన వెళ్తున్నాం కదా, ఒక నిండు బిందెతో నీళ్ళతోని మనము ఒక సాకర అంటాం కదా, అట్లా పెట్టడం. మన బోనాల పండుగ తీస్తే ఎట్లా చేస్తాం, అట్లా నీళ్ళు పోసేసి వీళ్ళని స్వాగతించడం. అట్లా వీళ్ళ నీళ్ళు పోసేసి వాళ్ళకు బొట్టు పెట్టి హారతి ఇచ్చేసేసి లోపల తీసుకెళ్ళడం. ఇది.